దేవుని వాక్యం ఈ ఉదయకాలం జ్ఞాపకం చేస్తా ఉన్నది. దేవుని బిడ్డలారా, అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయము 24వ వచనం ప్రకారంగా మరణము ఆయనను బంధించలేదంట. మరణానికే భయము పుట్టిందండి. ఆయన్ను మరణానికి అప్పగించటానికి ఆ మరణమునికే భయమేసింది. ఎందుకు అంటే ఆయన ఒక్కడే పరిశుద్ధుడు భూమి మీద, ఆయన ఒక్కడే పాపము లేని దేవుడు సృష్టి అంతటిలో. నాలో పాపమున్నది, నీలో పాపమున్నది, మనలందరిలో కూడా పాపం అనేది ఉన్నది. అయితే దేవుని వాక్యము ముఖ్యంగా తెలియజేస్తా ఉన్న విషయం ఏంటో చెప్పనా? సర్వమానవాళి పాపముల కొరకు ఒకే ఒక్క ఆయన పాపము చెయ్యనివాడు, పాపము లేనివాడు సిలువ మరణానికి అప్పగించవలసిన అవసరత ఉందని చరిత్రకారులు మనకు గుర్తు చేస్తూ ఉంటారు. బైబిల్ కూడా మనకు అదే తెలియజేస్తూ ఉంది. బైబిల్ మనకు చెబుతున్న మాట మత్తయి సువార్త 28వ అధ్యాయము 6వ వచనంలో మాట్లాడుతున్న మాట ఒకసారి చూస్తారా? మత్తయి సువార్త 28వ అధ్యాయము 6వ వాక్యం ఒకసారి చూడండి. లూకా సువార్త 24వ అధ్యాయము 4వ వచనం అనుకుంటా. ఈ రెండు ఒక్కసారి చూస్తారా?
ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పి ఆయన లేచి రండి, ప్రభువు పండుకొనిన స్థలం చూచి.
చాలయ్యా సుధాకర్, సుధాకర్ చాలు, thank you Sudhakar. 6వ వచనం ఒకసారి చదువుతారయ్యా? లూకా సువార్త 24వ అధ్యాయం 6వ వాక్యం. లూకా సువార్త 24 6వ వాక్యం.
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
చాలయ్యా అశోక్, చాలు అశోక్, చాలయ్యా, thank you.
ఆయన ఇంకా గలిలయలో ఉండునని.
దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, చాలయ్యా. మత్తయి సువార్తలేనేమో అక్కడ చెప్తున్న మాట, ఆయన ఇక్కడ లేడు. అశోక్ చాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. దేవుని వాక్యం తెలియజేస్తా ఉన్నది, ఆయన ఇక్కడ లేడు. ఆయన ముందుగానే ఆయన చెప్పినట్లుగా సమాధిని గెలిచాడు, సమాధిని జయించాడు. ఆయన సమాధిని తిరిగి గెలిచాడు, మరణాన్ని గెలిచాడు. సమాధిని ఆయన గెలవటానికి తండ్రి తోడుగా ఉన్నాడు. ఈ ఉదయకాలం దేవుని వాక్యమును బట్టి నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను, ఆయన ఇక్కడ లేడు. ఇంకా ఎందుకండి క్రైస్తవులు చాలామంది యేసయ్య చనిపోయాడని 40 రోజులు ఉపవాసం ప్రార్థన చేస్తూ ఉంటారు. బైబిల్ గ్రంథం మనకు స్పష్టంగా తెలియజేస్తూ ఉంది, ఆయన ఇక్కడ లేడు. ఆయన చెప్పినట్టే, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు.
ఆయన మృతుల్లో నుండి లేచాడు. ఆయన మరణములో నుండి గెలిచాడు. ఆయన మరణాన్ని ఓడించాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 55వ వచనములో నుండి ఉంటుంది. ఓ మరణమా నీ ముల్లెక్కడా? ఓ మరణమా నీ విజయం ఎక్కడా? మరణమునకు ఉన్నటువంటి బలం ధర్మశాస్త్రమే. నా మాట జాగ్రత్తగా మీరు ఒక సేవకునిగా నా మాట మీరు వింటున్నారని నమ్ముతున్నా. మరణాన్ని బంధించి ఉంచుట ఎవరి వల్ల కాదు. ఆయన బంధించి ఉంచుట ఎవరి తరం కాదండి. Praise God. ఆయన ఎవరు అంటే నిన్న నేడు నిరంతరం ఒక్కటే రీతిగా ఉన్న దేవుడు ఆయన. Praise the Lord. ఇవాళ చాలామంది నా మాట మీరు జాగ్రత్తగా ఆలకిస్తూ ఉండండి, గమనిస్తూ ఉండండి. చాలామంది ఏసయ్య లేచాడహో, ఏసయ్య లేచాడనహో వీధుల్లో, వాడల్లో, గ్రామాల్లో, పల్లె పట్టణాల్లో తిరుగుతూ ఉంటారు. మంచిదే, నేను కాదనట్లేదు. ఏసయ్య గురించి ప్రచారం చేయటం తప్పు అని నేను అనట్లా. ఒక్క కాలనీ పట్టుకొని ఏలాడుతూ ఉంటారు కొంతమంది. ఒక్క వారున్నటువంటి స్థలమునే పట్టుకొని వేలాడుతూ ఉంటారు. మరి మిగిలిన కాలనీ ఏం కావాలా? గ్రామం అంతా ఏం కావాలా? అది కాక ఎవరైతే ఆ తెల్లవారుజామున, ఆదివారము తెల్లవారుజామున ఎవరెవరైతే యేసు లేచెను హల్లెలూయా అంటూ జయ జయ యేసు జయ యేసు జయ జయ క్రీస్తు జయ క్రీస్తు మరణము గెలిచెను జయ యేసు మరణము ఓడెను జయ యేసు అని ఎవరెవరైతే పాటలు పాడుతున్నారో నేనంటాను, దయతో అర్థం చేసుకుంటూ మీరు గమనిస్తూ ఉండండి. గ్రామంలో, సంఘములో అలా పాటలు పాడిన వాళ్ళకే వాళ్ళ వాళ్ళకే సమాధానం ఉండదండి. వాళ్ళ వాళ్ళ మధ్యలోనే సామరస్యత ఉండదండి. వాళ్ళ వాళ్ళ మధ్యలోనే ప్రేమ అనురాగాలు చచ్చిపోతాయండి. నేనంటాను, దీనికోసమా 40 రోజులు ఉపవాస ప్రార్థన చేసింది? నేనంటాను, దీనికోసమా నువ్వు కన్నీరు కార్చి దేవుని మందిరంలోకి వెళ్ళి మొరబెట్టింది? అరే, నీకు నీ పక్క వాళ్ళకే సమాధానం లేనప్పుడు దేవుని బిడ్డలారా, ఈ పునరుద్ధాన దినము నువ్వేం ఆరాధన చేస్తావు? ఈ ఈస్టర్ పండగ రోజున నువ్వు యేసు ప్రభు లేచాడని గ్రామానికి ఏం చాటిస్తావు? Thank you Jesus. అర్థమవుతుందని నాకు క్లారిటీగా అర్థమవుతుంది. మీరు వింటున్నారని ఈ మాట మీకు అర్థమవుతుందని నాకు క్లారిటీగా అర్థమవుతుంది. దయచేసి దేవుని బిడ్డలారా గమనించాలి. యేసు ప్రభు లేచాడని ఏ నోటితో అయితే నువ్వు చెబుతున్నావో అదే నోటితో నీ నీ విరోధులతో, నీ పొరుగు వారితో, నీతో కలహము కలిగినటువంటి వారితో సమాధాన పడుతున్నావా?
సమాధాన పడుతున్నామా మనం? సమాధాన పడటం మన వల్ల కావట్లేదు. నువ్వు ఎలా ఏ మొహం పెట్టుకొని నువ్వు యేసు ప్రభు గురించి ప్రచారం చేస్తూ ఉంటావు? Praise the Lord, hallelujah.